మేషరాశి వారికి అక్టోబర్ పన్నెండు లోపు జరిగే ఐదు పెద్ద శుభవార్తలు. ఈ శుభవార్తలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా చాలా సంతోషపడిపోతారని చెప్పొచ్చు. మేషరాశికి అక్టోబర్ తర్వాత ఈ ఐదు శుభవార్తలు రాబోతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, మీరు వీడియోని కంప్లీట్గా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో ఒకటవ రాశి. ఇది ఏంటంటేనండి ముప్పై డిగ్రీల ఖగోళ రేఖని స్మరించే విధంగా ఉంటుందన్నమాట. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణీ నక్షత్రం నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులందరూ కూడా ఏంటంటే మేషరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. కాబట్టి ఏంటంటే మేషరాశికి బ్రహ్మాండంగా ఉండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే పన్నెండు తర్వాత అంటే మనం గుర్తుపెట్టుకోండి, పన్నెండు లోపు కూడా మీకు బాగానే ఉంది. అంటే ఆరోగ్యపరంగా బాగుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు చేసే పని పరంగా కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే పనులు కొంచెం స్లోగా అంటే నడుస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటేనండి మీ జీవితాన్ని చూసుకున్నట్టయితే ముందు కంటే ఇప్పుడు కొంచెం బాగుండే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి ఎక్కువగా ఏంటంటేనండి ఆర్థిక ఇబ్బందులు అధికంగా వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో బాధపడుతూనే ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరండి ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పెద్దలు చెప్పే మాటను వినండి. మీరేంటంటే మొండిగా ప్రవర్తిస్తారు కాబట్టి కొన్ని సందర్భాలలో మీకు నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మీ ఫ్యామిలీ మాట కావచ్చు, లేదంటే పెద్దలు చెప్పే మాట కావచ్చు, తప్పకుండా వినండి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీరు చాలా వరకు కూడా అండి మీకు ఏంటంటే పని పరంగా కావచ్చు, దేని పరంగానైనా సరే మీకు ముందే తెలిసి ఉంటుంది. పని చేయటంలో మీరు రారాజు అని చెప్పొచ్చు. అంటే మీ పని నెమ్మదిగా చేసినా కానీ అది కొంచెం పూర్తయ్యే లోపు కూడా ఆ పని మీద మీరంతా కూడా శ్రద్ధ పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మేషరాశి వారికి ముందుగా మనం చూసుకున్నట్టయితే ఆరోగ్యపరంగా బాగుండబోతుందండి. అలానే కాకుండా ఏంటంటే ఆరోగ్యపరంగా మీకు బాగుంటుంది. అలానే మీకు అనారోగ్య సమస్యలు అనేవి రావు. ఈ పన్నెండు తర్వాత అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది అసలు ఉండనే ఉండదని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి నార్మల్గా కుటుంబ పరంగా కుటుంబంలో చిన్నపాటి కలహాలు వచ్చినప్పటికీ కూడా అవి సద్దుమరిగే అవకాశం అయితే బాగా కనిపిస్తున్నాయి. అలానే ఏంటంటేనండి మీ యొక్క అంటే జీవితంలో కుటుంబంలో ఎప్పుడు చూడని ఆనందాన్ని ఏంటంటే మీరు అక్టోబర్ పన్నెండు తర్వాత చూస్తారని చెప్పొచ్చు. చాలా సంతోషంగా ఉండటం, అలానే కాకుండా ఏంటంటే మనసుకు హాయిగా అనిపించటం, ఏదో మనం ఒక అంటే ఏదో ఒక పెద్ద ఆస్తిని కొన్న ఒక ఫీలింగ్లో మనం ఉండిపోవటం, సంతోషంగా మనం గడపటం, కుటుంబ సభ్యులతో మనం కలిసిమెలిసి ఉండటం, ఇవన్నీ కూడా ఏంటంటే అక్టోబర్ పన్నెండు తర్వాత జరుగుతాయి. మనకు ఏంటంటే కనుక అక్టోబర్ పన్నెండు తర్వాత మీకైతే బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఇక మనకేంటంటేనండి నార్మల్గా కుటుంబ పరంగా ఇలా ఉంది కదా, వ్యాపారం చేసే వాడికైతే కొంచెం స్లోగా ఉందండి. అంత స్లోగా కాదు, అంత ఫ్లా అంటే అంత ఫాస్ట్గా కాదు, మధ్య రకంగా అయితే ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు దీనికి సంబంధించి ఒక రెమెడీ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా మీరు కూడా అంటే చేసే అంటే వృత్తిలో బాగా రాణించగలుగుతారనమాట. ఇక విద్యార్థుల పరంగా మనం చూసుకున్నట్టయితే అనుకూల కాలం అని చెప్పొచ్చు. వీరికి కూడా బ్రహ్మాండంగా ఉంది. పన్నెండు తర్వాత చాలా చక్కగా ఉండబోతుంది. చాలా మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. ముఖ్యంగా వీరి ఒక పన్నెండు తర్వాత వీరి యొక్క రాశి చక్రంలో మనం చూసుకున్నట్టయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా వాటిని అంటే అధిగమించి ముందుకు వెళతారనమాట. మనము ఇంకా శుభవార్తలు చెప్పుకున్నాం కదా, వాటి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. అలానే కాకుండా ఏంటంటే ఏ పరిహారం చేస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీ రాశి అంటే స్వభావాన్ని చూసుకున్నట్టయితే ఈ రాశి నార్మల్గా చెప్పాలంటే ఈ మేషరాశి చాలా మంచి రాశి. కాకపోతే ఏంటంటే కొంచెం మొండితనం ఎక్కువ అండి. కొంచెం మొండితనం ఎక్కువ కాబట్టి ఏంటంటే వీరు మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి ప్రవర్తన మీరు కొంచెం దూరం పెడితే మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీరేంటంటేనండి చాలా మంచివారు. ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి అంత మంచివారైతే ఇక ఎవ్వరుండరని చెప్పొచ్చు. ఎందుకంటే వీరి మంచితనం ఏంటంటే నలుగురికి నచ్చుతుంది. కాకపోతే ఏంటంటే వీరి మొండితనం ఆ నలుగురికి నచ్చదని చెప్పొచ్చు. కాబట్టి మొండిగా ఉండకండి, మంచిగా ఉండండి. మీరు మంచిగా ఉంటేనే బాగుంటుంది. మీ మనసు చాలా అంటే సున్నితంగా ఉంటుంది. చాలా మంచి మనసుని కలిగి ఉంటారు. అలానే ఏంటంటే మీరండి ఒకరిపై కుళ్ళుకోవటం, ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోవటం ఇలాంటివైతే మీ మేషరాశిలో ఉండవని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఎవరైనా మీ మీద ఏదైనా అనరానిదంటే మాత్రం వారిని మీరు అసలు ఎప్పుడు కూడా వదిలిపెట్టరండి. అంటే అది మనసులో పెట్టుకొని వారి మీద ఏంటంటే కొంచెం కక్ష సాధింపు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఇలాంటివి చిన్న చిన్నవి మీ యొక్క స్వభావాలండి. మీకేంటంటే కనుక ఇష్టమైన ఆహారం తినటం, ఎక్కువగా స్వీట్ తినటం, అలానే కాకుండా ఏంటంటే టైంకు పడుకోవటం, ఇవన్నీ కూడా మేషరాశి వారు చేస్తూ ఉంటారు. ఇక శుభవార్తల పరంగా వచ్చినట్టయితే ఈ యొక్క అక్టోబర్ నెల మీకు చాలా చక్కగా ఉందండి. శుభవార్తలు ఏంటంటే కనుకనండి పన్నెండు తర్వాత మీరు ఇవి వినబోతున్నారు. ఇవి ఇంతకు ముందు కూడా అంటే ఈ అక్టోబర్ ప్రారంభమైన ప్రారంభమైనప్పటి నుంచి కొంతమంది విని ఉంటారు, కొంతమంది వినకపోవచ్చు. కానీ మీరేంటంటే కనుకనండి ఇందులో మనం చెప్పే ఈ ఐదు శుభవార్తల్లో ఒక్క శుభవార్తనైనా సరేనండి మీరు ఖచ్చితంగా వినే అవకాశం అయితే ఈ పన్నెండు తర్వాత కనిపిస్తుందన్నమాట. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయండి. ఇన్ని రోజుల నుంచి మీకు అంటే ఆగిపోయిన శుభకార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ శుభకార్యాల వల్ల ఏంటంటే మీరు చాలా సంతోషపడిపోతారనమాట. మా ఇంట్లో ఇన్ని సంవత్సరాల నుంచి శుభకార్యం ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు తిరిగి ప్రారంభమైనందుకు మాకు చాలా సంతోషం ఉందని మీరు ఏంటంటే చాలా ఆనందపడిపోతారు. శుభకార్యం అంటే ఒకటని కాదండి. ఒకవేళ మీకు పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, వారికి వివాహం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో మంచి ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంటుంది. ఒక పూజ కావచ్చు, ఒక వ్రతం కావచ్చు, లేదంటే కనుక ఇంకా మిగతావి ఏవైనా ఒక బారసాల కావచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఏదైనా ఒక శుభకార్యం, మంచి శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం వల్ల మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందన్నమాట. ఇక రెండోది చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి ఉద్యోగ పరంగా చూసుకున్నట్టయితే పన్నెండు తర్వాత అండి ఉద్యోగానికి సంబంధించి మీకైతే చాలా చక్కగా ఉందన్నమాట. అంటే ఉద్యోగం లేని వారు, ఇన్నాళ్ళ నుంచి ఉద్యోగం కోసం బాధపడేవారు, ఏదైనా ఒక చిన్న ఉద్యోగం ఉంటే బాగుండు అని చాలా తపన పడిపోయే వారికి ఏంటంటే ఈ పన్నెండు తర్వాత మీ గ్రహస్థితిని అంటే మనం పరిశీలించినట్టయితే మీకు ఖచ్చితంగా మీ స్థాయికి తగ్గట్టు ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగంలో మీరేంటంటే సంతోష అంటే సంతోషంగా ఆ ఉద్యోగాన్ని మీరు స్వీకరించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అది చిన్న ఉద్యోగమో పెద్ద ఉద్యోగం ఏ ఉద్యోగమో కానీ మీరు మాత్రం హ్యాపీగా అంటే హ్యాపీగా ఉండగలుగుతారు. ఆ ఉద్యోగాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారనమాట. ఇక అలానే కాకుండా ఇంతకుముందు ఒకవేళ మీరు ఉద్యోగంలో ఉన్నట్టయితే వారికి ఏంటంటే కనుకనండి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు అయితే మ్యాక్సిమం ఉన్నాయన్నమాట. అంటే ప్రమోషన్స్ అంటే కనుక ఓ పెద్ద పెద్ద ప్రమోషన్స్ అని ఊహించుకోకండి. మనకు అంటే ఏ ప్రమోషన్స్ అయితే కావాలని మనం కోరుకున్నావో అలాంటి ప్రమోషన్స్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. Ninety nine ninety nine percent అయితే వచ్చే అవకాశాలు అయితే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఉద్యోగం ఉన్న వారికి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ధనం అండి. ధనం కోసం మీరు చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, కానీ డబ్బు మీ చేతికి అందటం లేదు. డబ్బు ఒక దగ్గర నుంచి రావాల్సి ఉంది కానీ అది రాలేకపోతుందని మీరు బాధపడుతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే పన్నెండు తర్వాత ఖచ్చితంగా ఆ డబ్బు మీ చేతికి అందుతుంది. లేకపోతే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పన్నెండు లోపే ఆ డబ్బు మీ దగ్గరికి వచ్చి చేరుతుందన్నమాట. ఆ ధనాన్ని మీరు అంటే ఎలాగైనా సరేనండి మీ చేతికి దక్కించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్య కొంచెం తీరే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇక అలాగే మనకేంటంటే కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు టైంకు ఆహారం తీసుకోండి, చక్కగా నీటిని ఎక్కువగా తీసుకోండి. తీసుకోకపోవటం వల్ల ఏంటంటే కొంచెం లో బీపీ ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. నిద్ర లేకపోవటం వల్ల ఏంటంటే కళ్ళకు సంబంధించిన అంటే కళ్ళ మంటలు కావచ్చు, కళ్ళు అంటే కుచ్చుకోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి వచ్చే సిమ్టమ్స్ అయితే మీ రాశి చక్రంగా మనం చూసుకున్నట్టయితే మీ రాశిని బట్టి చూసుకున్నట్టయితే ఇలాంటి అవకాశాలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి టైంకు నిద్రపోండి, టైంకు భోజనం చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా ఆలోచించకండి, మొండితనం అంటే ఎక్కువగా చేయకండి. అలానే ఇంకా మీ రాశిపరంగా చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంది, బాగా కలిసి వస్తుంది. పన్నెండు తర్వాత మీరు ఈ శుభవార్తలు అంటే ప్రమోషన్ రావటం, ఉద్యోగం రావటం, వివాహం జరగటం, మంచి శుభకార్యం జరగటం, ధనం మీ చేతికి అందటం. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ నెలంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారటం, మీకు బాగుండటం, మీరు ఆనందంగా ఉండటం ఈ మాసంలో మీరు ఖచ్చితంగా చూసి తీరుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీకు ఇంకా తిరుగుండదనమాట. మీరేంటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు అంటే నార్మల్గా ఉదయం లేవగానే సూర్యారాధన చెయ్యండి. అంటే సూర్యుడికి నమస్కారం చేయటం, సూర్య భగవానుణ్ణి ఆరాధించడం చేస్తే మాత్రం ఇంకా మీకు మంచిగా అంటే ఫలితాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. చాలా చక్కగా ఉంది. అలానే కాకుండా ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మీ పురోగతి కూడా చాలా చక్కగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకొని మీ ఇష్టదైవాన్ని అంటే మీరు అంటే పూజించవచ్చు. లేకపోతే సూర్యనారాయణ స్వామిని కూడా చక్కగా పూజించవచ్చు. అలా పూజించినా కానీ మీకైతే అద్భుత ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితం అనేది మారిపోతుంది. ఇక్కడ కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి మీకు ఈ శుభవార్తలు వస్తున్నాయని కూడా మీ అంటే జాతక చక్రపరంగా అంటే మనం చెప్పుకుని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి శుభవార్తలు అయితే మీరు వినే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి.